అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part eighty eight. Hanshi pregnant report తీసి వాడి మీదకి విసరగానే ఓపెన్ చేసి చూసిన వాడి కళ్ళు పెద్దవయ్యాయి. నెగిటివ్ అని రావడంతో how is it possible అని వెర్రిమొహం వేసుకొని డాక్టర్ని రిపోర్ట్స్ని మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. ఇదంతా అబద్ధం, రిపోర్ట్స్ నెగిటివ్ రావడం ఏంటి? ఏయ్ డాక్టర్, ఏం చేశావు అని డాక్టర్ పీక మీద కత్తి పెట్టి అడుగుతుంటే నన్ను వదిలి చెబుతాను అని కంగారుగా అంటుంటే చెప్పు త్వరగా ఏం జరిగిందో బెదిరిస్తున్నాడు. హర్ష వాడి బిహేవియర్కి కళ్ళు ఎర్రగా మారగా వాడి చేతిపై బుల్లెట్ దించాడు. అయినా వదలట్లేదు. నొప్పినైనా భరిస్తున్నాడే కానీ ఆమె పీక మీద కత్తిని తీయట్లేదు. ఇంకాస్త గట్టిగా బిగుస్తున్నాడు. డాక్టర్ భయంతో నిలువెల్లా వణికిపోతుంది. చెప్పవే అంటూ గర్జిస్తుంటే ఇంకో బుల్లెట్ దింపాడు. అలా ఓ రెండు మూడు బుల్లెట్లకి ఆమెను వదిలి దూరం జరిగాడు. ఇదంతా అబద్ధం అని అరుస్తున్నాడు. కాదు నిజం అనింది డాక్టర్. టాయ్ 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 గతంలోకి పోదాం రారి. వన్ ఫైన్ మార్నింగ్ హాస్పిటల్కి రెడీ అవుతున్న డాక్టర్ మొబైల్ రింగ్ అయింది. అన్నోన్ నెంబర్ కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. హలో డాక్టర్, ఎవరు మీరు? నేను ఎవరైతే నీకెందుకు కానీ నీతో డీల్ కుదుర్చుకోవడానికి కాల్ చేశాను అనగానే అయోమయంగా అసలు ఎవరు మీరు? నాతో డీల్ ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? నా వివరాలు నీకు అనవసరం, నేను చెప్పేది పూర్తిగా విను. ఏంటంటే హర్షవర్ధన్ భాటియా తెలుసు కదా? తెలుసు. అతను నా శత్రువు. అయితే నేనేం చేయాలి? అతని చెల్లెలు హన్షి ఉంది, తనకది తెలియకుండా సరోగసి మదర్ని చేయాలి అనగానే డాక్టర్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏం మాట్లాడుతున్నారు మిస్టర్? తెలియకుండా ఎలా చేస్తారు? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. దాన్ని నేను ఎలాగైనా హాస్పిటల్కి పంపిస్తాను, నా స్పెరమ్స్ ల్యాబ్కి పంపిస్తాను. ఎక్స్ట్రాలు చేయకుండా నేను చెప్పిన పని చెయ్యు. నీ అకౌంట్లోకి అడ్వాన్స్ ఫిఫ్టీ ల్యాక్స్ పంపిస్తున్నాను. పనైన తర్వాత ఇంకో ఫిఫ్టీ వస్తాయి. కాదు కూడదు అని వాడికి తెలిసిందనుకో నీ శవం నీ హాస్పిటల్లోనే తేలుతుంది, అర్థమైందా అనగానే డబ్బులేమో కానీ డాక్టర్ ఒంట్లో వణుకు పుట్టింది వాడు మాట్లాడిన మాటలకి. ఏం మాట్లాడలేదు. ఏంటి డాక్టర్, అర్థమైందా కాలేదా? అర్థమైంది అనింది. సరే నేను చెప్పిన పనికి రెడీగా ఉండు అని చెప్పి కాల్ కట్ చేశాడు. కట్ చేయగానే ఆమె మొబైల్కి ఫిఫ్టీ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ అయినట్లు నోటిఫికేషన్ వచ్చింది. ఈ మ్యాటర్ ఎలాగైనా హర్షకి చెప్పాలని హర్షకి కాల్ చేసింది డాక్టర్. హర్ష ఆ డాక్టర్ చాలా రోజుల నుండి పరిచయమున్న వ్యక్తులు, ఒక రకంగా చెప్పాలంటే ఫ్రెండ్స్. సుధీర్ మాట్లాడిన మాటలు పొల్లుపోకుండా చెప్పింది డాక్టర్. ఆవిడ మాటలు విన్న హర్ష రక్తం సలసల మరిగిపోయింది. కానీ ఆవేశం అనర్థం అనర్గళం కాబట్టి వాడి ఆటకి ఎండగార్డు పడేయాలని నిర్ణయించుకున్నాడు.
వాడు అనుకున్నట్లుగానే చేసినట్లు నటించమని డాక్టర్కి చెప్పాడు. ఇక హన్షిని హాస్పిటల్కి ఎలాగైనా పంపించాలి అనుకుంటున్న సుధీర్ అదే టైంలో అంజలి షూట్ చేసుకోవడం హన్షి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. వాడు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాడు కాబట్టి వెంటనే డాక్టర్కి కాల్ చేశాడు. ఇక తనని మాటల్లో పెట్టి మీరు చాలా వీక్గా ఉన్నారు అని లోపలికి తీసుకెళ్ళింది డాక్టర్. అప్పటికే హన్షి టెన్షన్తో సరిగ్గా తినక ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. ఇక హన్షిని లోపలికి తీసుకెళ్లి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది, కానీ సరోగసి చేయలేదు అని చెబుతున్న డాక్టర్ మాటలకి వెర్రిగా అరుస్తూ నిన్ను చంపేస్తానే, నన్నే మోసం చేస్తావా అంటున్న వాడి దవడ మీద గట్టిగా ఒక పంచిచ్చాడు హర్ష. ఉన్న మిగతా పళ్ళు కూడా రాలి కింద పడ్డాయి. ఇక్కడ అంజు హన్షి తల నిమురుతూ అసలేం జరిగింది హన్షి అంటుండగానే అంజుని వదిలి హర్ష దగ్గరికి వెళ్ళి ఏంట్రా వెర్రి పాప, నీ అంత ఎర్రి పుష్పం ఇంకొకడు ఉండడ్రా, అందుకే ఇంత బేవర్సుగా పుట్టావు. నా భయ్యాలో ఏ రక్తమైతే ప్రవహిస్తుందో అదే రక్తం నాలో ప్రవహిస్తుంది కదరా, నీ బ్లాక్మెయిలింగ్కి భయపడతానని ఎలా అనుకున్నావు అంటున్న హన్షి మాటలకి ఒక్కసారిగా బుర్ర పేలిపోయింది వాడికి. అంటే నీకిది ముందే తెలుసా అంటూ మళ్ళీ కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా మారిపోయాడు. ఇదంతా ఎలా తెలుసు? ఎలా అంటే నువ్వు మొన్న కాల్ చేసావు కదా, నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతా అని. అప్పుడే మా భయ్యాతో మాట్లాడాను. నా వర్షన్లో చెబుతాను వినండి. వాడు హన్షికి కాల్ చేసి తినకుండా ఉంటే నా బేబీ వీక్ అవుతుంది, బాగా తిని చాలా ఎనర్జెటిక్గా కావాలి, అప్పుడు నేను ఎక్కడికైనా మీ వాళ్ళు ఎవరూ లేని ప్లేస్కి తీసుకెళ్ళిపోతాను, అప్పుడు నువ్వు నేను నా బేబీ ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటూ రాక్షసంగా నవ్వుతూ తినకపోతే ఇప్పుడే ఈ క్షణమే అందరూ చూస్తుండగానే నిన్ను నీ ఇంట్లో నుండి ఎత్తుకుపోతా, మూసుకొని నేను చెప్పింది చెయ్యి, లేకపోతే మీ అక్కను భూమిలో పాతి పెట్టడానికి రెడీగా ఉండు అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక ఎలాగైనా వీడి భార్య నుండి తప్పించుకోవాలి, వాడి ప్లాన్స్ని ఎలా తిప్పికొట్టాలి అని ఆలోచిస్తూ భయ్యాకి చెబితే నేను ఖచ్చితంగా సేవ్ అవుతాను, నేను కాల్ చేసి చెబుతాను, అయినా వాడికి ఎలా తెలుస్తుంది అనుకుంటూ హన్షి మొబైల్ కాకుండా వేరే మొబైల్లో నుండి హర్షకి కాల్ చేసింది. హన్షి మొబైల్ ట్రాప్ చేశాడనమాట. భయ్యా అనింది బాధగా. నిద్రలో ఉన్న హర్ష అంటే అక్కడ నైట్ అవుతుంది కదా. హన్షి ఏమైందిరా అలా కంగారు పడుతున్నావు? భయ్యా నన్ను క్షమించు, నేను నీకు ఒక విషయం చెప్పకుండా దాచిపెట్టాను. ఏమైందిరా, ఏ విషయం? సుధీర్ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నాకు తెలియకుండా సరోగసి మదర్ని చేశాడు వాడి స్పెరమ్స్తో. ఈ విషయం నీకు చెబితే అక్కను చంపేస్తానని బెదిరిస్తున్నాడు, నన్ను కూడా ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతానంటున్నాడు అని చెప్పగానే హన్షి వాడు చెప్పేది నిజం అనుకుంటున్నావా?
అది నిజం కాదురా. ఈ భయ్యా ఉండగా నీ లిటిల్ ఫింగర్ తాకనిస్తానా? అలాంటిది చిచి, మాట్లాడుకోవడానికే చండాలంగా ఉంది. ఇక లీవ్ it. నువ్వు ఏం చేస్తావంటే వాడు ఏం చెబితే భయపడినట్లు నటించు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళు. నిన్ను మన వాళ్ళు ఫాలో చేస్తారు. Don't worry. వాడికి ఎండ్ కార్డు వేసేద్దాం. ఓకే? ఓకే భయ్యా, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much భయ్యా. అదేంట్రా, భయ్యాకి ఎవరైనా thanks చెబుతారా? సారీ భయ్యా, లవ్ you. సరే టేక్ కేర్. ఇక బుద్ధిగా తినేసి హ్యాపీగా పడుకో. నీ భయ్యా నీకు అండగా ఎప్పుడూ ఉంటాడు అని చెప్పాడు. అది జరిగింది. అంతా వింటున్న సుధీర్ గాడి పరిస్థితి అయితే పిచ్చి పట్టినట్లుగా ఉంది. అందరూ కలిసి నన్ను వెర్రివాణ్ణి చేశారు కదా, ఇప్పుడు చూపిస్తా నేనంటే ఏంటో. నీ పెళ్ళాం, నీ చెల్లిని నువ్వు నీ మనుషులతో సహా ఇక్కడే బూడిదవుతారు అని వాడి షర్ట్ బటన్స్ విప్పేయగానే అందరూ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారు. వాడి బాడీకి సూసైడ్ బాంబ్ సెట్ చేసుకుని వచ్చాడు. వాడి చేతిలో ఉన్న రిమోట్ ప్రెస్ చేస్తే వాడితో పాటు అక్కడున్న వాళ్ళంతా చనిపోతారు. ఏంట్రా భయపడుతున్నావా? ఇప్పటి వరకు సింహంలా గర్జించావు, ఇప్పుడేంటి వణుకు పుడుతుందా? నాకు నా ప్రాణాల మీద తీపి లేదు. నిన్ను నీ ఫ్యామిలీని బూడిద చేస్తే నా ఆత్మ శాంతిస్తుంది. నాకు దక్కనిది వేరే వాళ్ళకి దక్కడానికి వీల్లేదు. నా తల్లిదండ్రులని చంపిన నువ్వు నీ ఫ్యామిలీ నాతో పాటే పోతే నేను చచ్చిన హ్యాపీగా ఉంటాను. నిన్ను కృంగదీయడమే నా జీవితాశయం. అందుకే నీ చెల్లి ద్వారా నా పగని తీర్చుకోవాలనుకున్నాను. కానీ తెలివిగా ప్లాన్ చేసి నన్ను ట్రాప్ చేశారు. అందుకే ముందు జాగ్రత్తగా ఈ బాంబ్ సెట్ చేసుకుని వచ్చాను. నీ కళ్ళల్లో నా ఊపిరి ఆగే క్షణం ముందు వరకు ఆ భయాన్ని చూడాలనుకుంటున్నాను. ఇప్పుడు కూడా భయపడట్లేదు. అదే నాకు నచ్చట్లేదు. అంత పొగరు ఏంట్రా నీకు? అంత బలుపెందుకు? ఏం చూసుకొని విర్రవీగుతున్నావు అంటున్న సుధీర్గాడి మాటలకి చేతిలో గన్ వేలితో తిప్పుతూ స్టైల్గా వాడి చుట్టూ తిరుగుతూ సైడ్ స్మైల్తో నా గుండె ధైర్యాన్ని చూసి నాకు అంత బలుపు అన్నాడు గర్వంగా. అయితే నీ పెళ్ళాన్ని అంటున్న వాడి నాలుక కత్తితో కట్ చేశాడు నిర్దాక్షిణ్యంగా. హా అంటూ అరుస్తూ హర్ష మీద కోపం లావాలా పొంగిస్తూ వాడు నొప్పిని కూడా లెక్క చేయకుండా పాకెట్లో ఉన్న రిమోట్ తీసి రాక్షసంగా నవ్వుతూ నొక్కాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.